కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగిపోయాయని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. కోటి సంతకాల సేకరణలో భాగంగా నెల్లూరు జిల్లా వెంకటాచలం సర్వేపల్లిలో పార్టీ నేతలు కోటి సంతకాల కరపత్రాలను జిల్లా పార్టీ కార్యాలయానికి తరలించే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఓ వాహనంలో ఉన్న పత్రాలతో వైసీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత వైసీపీ నాయకులతో కలిసి సర్వేపల్లి సెంటర్ నుంచి వైఎస్ రాజశేఖర్రెడ్డి విగ్రహం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కాకాని పూజితలు మీడియాతో మాట్లాడారు. డిసెంబర్ 17వ తేదీన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో సేకరించిన కోటి సంతకాలను రాష్ట్ర గవర్నర్కి అందిస్తామన్నారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని కోరుతామని చెప్పారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతం కావడంతో చంద్రబాబుకు, కూటమి నేతలకు కడుపు మండిపోతుందని ఆయన తెలిపారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు నిరసనగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, నాయకుల ఆధ్వర్యంలో ఒక మహాయజ్ఞంలా సాగింది. 60,000 లక్ష్యం ఎంపిక చేసుకుంటే లక్ష్యాన్ని అధిగమించి ఈరోజు చాలామంది ముందుకొచ్చి ఈ కోటి సంతకాల సేకరణలో పాల్గొనడం, కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి అనూహ్యమైనటువంటి స్పందన రావడం జరిగింది. దాంతో ఈరోజు 175 నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి సేకరించినటువంటి సంతకాలు నియోజకవర్గాల వారీగా ఈరోజు వాటిని జిల్లా కార్యాలయానికి పంపించేటువంటి కార్యక్రమాన్ని ర్యాలీగా ఏర్పాటు చేశాం. సర్వేపల్లి నియోజకవర్గంలో నిర్వహించినటువంటి ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని భారీగా తరలివచ్చి జయప్రదం చేసినటువంటి వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 15వ తేదీ నెల్లూరు జిల్లాలో ర్యాలీ నిర్వహించి వచ్చినటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరుతో కలిపి 11 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈ అప్లికేషన్లు ఏదైతే వచ్చాయో కోటి సంతకాలు సేకరించామో వినతి పత్రాల మీద అవన్నీ కూడా కేంద్ర కార్యాలయానికి, తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి చేరుస్తాం. 17వ తేదీ, ఈ నెల 17వ తేదీ గవర్నర్ గారితో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి విధానాలను వివరించడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలిసి వెళ్ళి మేము సేకరించినటువంటి కోటి సంతకాలు ఆయనకు చూపించి, మీరైనా జోక్యం చేసుకున్న రాజ్యాంగ అధిపతిగా ఈ దమనకాండని, ఈ దుర్మార్గాన్ని, ఈ అవినీతిని మీరు అరికట్టి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వంలోనే నడిపించేటువంటి విధంగా చర్యలు చేపట్టండి అని కోరడానికి ఈ నెల 17వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొత్తం అందరం కూడా వెలిసి గవర్నర్ గారిని కలిసి వినతి పత్రం సమర్పించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జగన్.
ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద ఉద్యమంలాగా సాగింది. ప్రతి దగ్గర ఎక్కడ పోయినా కానీ ఇట్లా కోటి సంతకాల సేకరణ అని అనంగానే స్వచ్ఛందంగా జనాలే వచ్చి వాటికి సంతకాలు పెట్టి జరుగుతున్న అన్యాయం వాళ్ళే మాకు చెప్పేటువంటి రీతిలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ప్రజలందరికీ కూడా చేస్తున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జగనన్న తెచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలు ఈరోజు అప్పనంగా ప్రైవేట్ వాళ్ళకి అమ్మాలనేటువంటి ఆలోచన ఎంత తప్పనేది ప్రజలు తెలుసుకున్నారు, చదువుకున్న వాళ్ళు ఏమి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని వ్యతిరేకిస్తుంటే కూడా అయినా కూడా ఆగకుండా ఈ నిర్ణయాన్ని ముందుకు కొనసాగించడం అనేది చాలా అన్యాయం. అందుకని ఈ కోటి సంతకాల సేకరణ ఇప్పుడు ముగింపు జరిగింది. సో ఈ సంతకాలు తీసుకొని వెళ్ళి జగనన్న గారికి చేరిస్తే, అక్కడి నుంచి ఆయన గవర్నర్ గారికి చేరిస్తే ఆయనైనా ఈ జరుగుతున్న అన్యాయాన్ని అరికడతారన్నటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిస్తే బాగుంటుంది.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.